మా ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడే pest control కోసం పైపింగ్ చేయించాం కదా. అయితే చాలామంది మీరు సెకండ్ టైం మెడిసిన్ ఇంజెక్ట్ చేసినప్పుడు ఒకసారి వీడియో తీసి పెట్టండి అని అడిగారు. అందుకోసం ఈ వీడియో తీస్తున్నాను. ఇలా పైపింగ్ సిస్టమ్ చేయించి 2.5 ఇయర్స్ అయిందండి. టోటల్ డీటెయిల్డ్ వీడియో కావాలంటే స్క్రీన్ మీద ఉన్న లింక్ని ప్రెస్ చేయండి. ముందుగా ఫస్ట్ 20 లీటర్ల నీళ్ళకి 50 ml premise chemical mix చేశారు. ఇంట్లోకి ఎవరు వచ్చి డిస్టర్బ్ చేయకుండా కారిడార్ నుంచే మేము ఈ ఇంజెక్ట్ చేయడం అనే ప్రాసెస్ కోసం అరేంజ్ చేసుకున్నాం. ఒక పైప్ నుండి పెట్టిన వాటర్ ఇంకొక పైపు నుండి రివర్స్లో వస్తుంటే ప్రాపర్గా ఇంజెక్షన్ జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారండి. చాలా మందికి ఉన్న క్వశ్చన్స్ ఏంటంటే మళ్ళీ కెమికల్ ఇంజెక్ట్ చేయడం అవుతుందా, ఫ్లోరింగ్లో ఉన్న పైప్స్ హోల్స్ క్లోజ్ అయిపోతాయేమో అని. చూసారా, ఫస్ట్ 20 లీటర్స్ సక్సెస్ఫుల్గా ఇంజెక్ట్ చేశారు. సేమ్ ప్రాసెస్లో ఇంకొక 20 లీటర్స్ కూడా ఇంజెక్ట్ చేశారు. సో టోటల్ 40 లీటర్స్ సక్సెస్ఫుల్గా ఇంజెక్ట్ చేశారు.